చేద్దాం. దానికి సంబంధించి అసలు ఏం జరిగింది, ఏం కథ అనేది ఒక్కొక్కటి కూడా చూద్దాం. అసలు ఏంది అంటే ఈ ముఖ్యమంత్రి గారికి సంబంధించి ఒకసారి ఈయనను ఒక్కసారి మనం మననం గుర్తు చేసుకుందాం. ఎవరు అంటే రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఇగో రేవంత్ రెడ్డి గారండి. ఒకసారి మీరు మళ్ళీ చూడొచ్చు, ఎందుకంటే ఇవాళ శుద్ధిని శుద్ధ పూస మాటలు చెప్తాడు కదా, ఒకసారి చూడుర్రి. ఇగో టీఆర్ఎస్లో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డినే, మరి ఎవరో అనుకునేటోళ్ళు ఈయననే. ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు గతంలో బీఆర్ఎస్ అంటే టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఆ పరిస్థితి ఏంది, ఏం కథ అనేది ఒకసారి మనందరం అయితే చూడాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది. ఒకసారి దాన్ని చూడుర్రి. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతున్నది, ఎట్లెట్లున్నది అనేది మీ అందరికీ కూడా అర్థమైపోతుంది. సో అప్పుడు ఎట్లున్నాడు, ఏం కథ అనేది కూడా మనందరం కూడా చూడొచ్చు. వాస్తవ కోణం ఏంటి, అవాస్తవం ఏంది. ఇగో ముఖ్యమంత్రి టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పటి ఫోటో, ఎందుకంటే ప్రస్తుతం ఇది సోషల్ మీడియాలో తిరుగుతుంది, ఎందుకంటే అన్ని శుద్ధిని శుద్ధపూస మాటలు చెప్తున్నాడు కాబట్టి జరుగుతున్న పరిస్థితి. ఇక ఇంకొకటి ఏంటంటే మన షాడో సీఎం, షాడో సీఎం ఇక చూడుర్రి, ఎవరైనా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి సోదరుడు కొండలరెడ్డి గారు. ఈయన పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే నాయిని రాజేందర్. ఇగో దీంతో పాటు కొంతమంది జర్నలిస్టులు వారందరూ కూడా వీళ్ళందరూ ఆస్ట్రేలియా పర్యటన చేస్తున్నారు. ఓ పక్కన అమెరికా పర్యటనలో ముఖ్యమంత్రి గారు యమ బిజీ అయిపోయిన పరిస్థితులలో ఇప్పుడు ప్రస్తుతానికి సంబంధించి మన ఎవరు కొండలరెడ్డి గారి పర్యటన ఆస్ట్రేలియాలో కొనసాగుతుంది. అంటే చాలామంది కూడా ఒకసారి మీరు అందరూ కూడా చూడొచ్చు, ఆస్ట్రేలియాకు సంబంధించి పరిస్థితులు అయితే ఎట్లా కొనసాగుతున్నాయి, ఏం కథ అనేది ఒకసారి చూడొచ్చు. కొండలరెడ్డి ఆస్ట్రేలియా పర్యటన అనధికారికంగా అధికారికంగా జరుగుతుంది అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. మీకు దీంట్లో ఎలాంటి సందేహం కూడా అవసరం లేదు. కేవలం అధికారం తప్పితే ముఖ్యమంత్రి అనే ఒక బిరుదు, ముఖ్యమంత్రి అనే ఒక పదవి తప్ప ఆడ ఆయనకు జరగాల్సిన అన్ని రాచ మర్యాదలు అన్నీ కూడా జరుగుతున్నాయని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. దీంట్లో పలువురు జర్నలిస్టులు కూడా ఉండడం విస్తుపోయే అంశం. ఒకసారి వీళ్ళందరినీ కూడా మీరు మళ్ళీ మళ్ళీ చూడాలి. వరంగల్ పశ్చిమ సంబంధించిన నాయిని రాజేందర్ రెడ్డి కావచ్చు, ఇతరత్ర కావచ్చు, వాళ్ళందరూ కూడా వీళ్ళందరూ ఆస్ట్రేలియా పర్యటనకి వెళ్ళిళ్ళు. దేనికోసము అనేది మనకైతే సంబంధికులు చెప్పే విషయాలైతే వేరున్నాయి, కనబడే విషయం మరొక రకంగా అయితే ఉంది. సో మొత్తానికి ఆస్ట్రేలియా పర్యటనలో షాడో ముఖ్యమంత్రి అయితే బిజీ బిజీగా ఉన్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఎందుకు షాడో ముఖ్యమంత్రి అన్న అంటున్నా అంటే మరి ఏ పదవి లేనందుకు ఇగో మరి ఇట్లా పూర్తి స్థాయిలో ఫోటోలు దిగడానికి కానీ ఇవన్నీ కానీ పాసిబుల్ అయితే ఏంది అనేది మీరు అందరూ ఒక్కసారి ఆలోచించండి. నిజానికి ఇది ఎంతవరకు పాసిబుల్, ఎంతవరకు పాసిబుల్ కాదు అనేది కూడా ఒక్కసారి మీరు అందరు చూడాలి. కొండలరెడ్డి గారి పర్యటన ఆస్ట్రేలియాలో కొనసాగుతున్నది దేనికోసం అంటే అక్కడ ఎంజాయ్ చేస్తున్నాడా, లేకపోతే ఇక్కడ దాచుకున్న సొమ్మును ఏమన్నా అక్కడ పెట్టుబడుల రూపంలో మారుస్తున్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మీ మీద పలువురు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. మీరు షాడో ముఖ్యమంత్రి అంటూ పలు రకాలుగా చాలామంది కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. దీనికి సంబంధించి ఏమైనా సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఆయన మీద ఉంటుంది, ఖచ్చితంగా ఉండాలి. ఇక వాళ్ళ అన్న దగ్గర వాళ్ళ అన్ననో తమ్ముడు ఇక ఇక చూడుర్రి, తెలుసా ఆయన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారండి. ప్రస్తుతానికి సంబంధించి ఇక్కడ మీకు ఒక ఫోటో కనబడుతుంది. అయితే ఈ ఫోటోలో విచిత్రం ఏంటంటే ఇంకొక అంశం కూడా ఉన్నది. మీరు ఓన్లీ ఈ ఒక్క ఫోటో, అమెరికా పర్యటనలో అన్నగారు దిగ్విజయంగా కూడా పర్యటన కొనసాగుతుంది. పాపం తెలంగాణ రాష్ట్రం కోసం అహర్నిశలు కష్టపడుతున్నాడు అమెరికాలో. ఏం ఏం అహర్నిశలు అంటే ఇప్పుడు చెప్తున్నారు. ఇగో మీ అందరికీ తెలుసు కదా, రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి. అక్కడ సహోదరుడు అనుకోరాదు, ఎవరైనా అనుకోండి. ఇగో గీన గీ బ్లూ షర్ట్ ఆయన కనబడుతున్నాడు. ఆయన ప్రస్తుతం ఈయన మీద ఒక చర్చ జరుగుతుంది. ఈయన యొక్క బినామీ ఈయన అనేది కూడా చర్చ కొనసాగుతుంది. ఈ రేవంత్ రెడ్డి గారి బినామీ ఈయన అనేది కూడా ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. మరి బినామీలు పుట్టలకు అంటే పుట్టగొడుగులా పుట్టుకొస్తున్నారనే ఆరోపణలు కూడా వినబడుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఈయన అమెరికా పర్యటనకు సంబంధించి దిగ్విజయంగా ఈయన పర్యటన కొనసాగుతుంది. ఈ పర్యటనలో ఇక్కడి అంటే చాలామంది ఏమనుకుంటారు అంటే తెలంగాణ రాష్ట్రం కోసం పూర్తి స్థాయిలో పెట్టుబడులే లక్ష్యంగా కొనసాగుతున్నాయి అని అంటున్నారు. మీరే కదా అనేది చాలామంది అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులందరూ ఏం చెప్తారు, పెట్టుబడుల కోసం అమెరికా పోయిండు, పెట్టుబడుల కోసం అమెరికా, లొట్టపీస్ ఏం కాదు. ఇక్కడ ఉన్న చేసిన దందాలనే అక్కడ మొత్తం షేయిలు కడుక్కొని మళ్ళీ తెల్లగా రూపంలో ఇక్కడికి రానీకి జరిగే ఒక ప్రయత్నం అనేది గట్టి అనే వినబడతాను. సో ఈయన ఈయన బినామీ అనేది, రేవంత్ రెడ్డి బినామీ అనేది ప్రస్తుతం అయితే ఈయన సోషల్ మీడియాలో చెక్కర్లు కొడుతున్నాడు. ఈయన ఈయన బినామీ అని దానికి సంబంధించిన అంశం ఒకటి కొనసాగుతున్నది. ఇక ఇది ప్రధానంగా కూడా మనం చూడాల్సిన విషయం. ఇక ఇంకొకటి ఏంటంటే ఇది ప్రస్తుతం సోషల్ మీడియాలో నిన్నటి నుంచి గత ఇరవై నాలుగు గంటలలో ట్రెండ్గా మారింది ఏంటి అంటే అమెరికాలో తెలంగాణ ఎన్ఆర్ఐ కాంగ్రెస్ లీడర్లని పట్టించుకొని రేవంత్. తెలంగాణ అమెరికాలో తెలంగాణ ఎన్ఆర్ఐ కాంగ్రెస్ లీడర్లను సార్ పట్టించుకుంటలేడట. ఎందుకు అనేది కూడా చెప్తా. టీఎన్ఆర్ఐ కాంగ్రెస్ లీడర్లకి ప్రాధాన్యత ఇవ్వడం లేదు. ఎవరికి ఇస్తున్నారు? టీడీపీ, థానా మరియు కమ్మ సోదరులకు రేవంత్ పెద్దపీట. వారితో అధిక సమయం గడపడంతో Telangana N R I Congress leader social media వేదికగా కూడా అసహనం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఆ అసహనానికి సంబంధించి ఇక్కడనే ఉన్నది. ఆంధ్ర ఫ్రెండ్స్, మా తెలంగాణ ముఖ్యమంత్రి వచ్చినప్పుడు మొత్తం మీరే పక్కన ఉంటే మా ముఖ్యమంత్రిని తెలంగాణ వారు కలవలేకపోతున్నాం. మీ బాబు జగన్ వస్తే మేము ఏమన్నా వెంటపడ్డామా? మా వాళ్ళు వివిధ అంశాల గురించి మాట్లాడడానికి సమయం కోసం ఎదురు చూస్తున్నారు, గమనించగలరు అంటూ కూడా బాహాటంగానే పెట్టిల్లు సోషల్ మీడియాలో. మీరందరూ ఇవన్నీ కూడా చూడాలి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, వాస్తవం ఇది. సారు పెట్టుబడుల కోసం పోయిండు అంటే పెట్టుబడులు ఆడ లొట్టపీస్ ఏమీ లేదు. ఏంది అంటే అక్కడికి పోయి మొత్తం తెలంగాణ కాంగ్రెస్ ఎన్ఆర్ఐకి సంబంధించిన లీడర్లు సోషల్ మీడియాలతో పొద్దుగాలు ఎత్తే మూడు రంగుల జెండా వట్టి అని ఇప్పుడు ఎన్ఆర్ఐలను అడుగుని ముడిమీకలు ఒకటి అందు అందుకుంటారు వాళ్ళు. అంత ఆగ్రహ ఆవేశాలతోనే ఉన్నారు. ఎందుకు అంటే అక్కడికి ఎక్కువగా మీరు గతంలో కూడా చూడొచ్చు, తెలంగాణ ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన కమ్మ వారికి ఇక్కడ రెడ్ కార్పెట్ వర్పిస్తున్నాం, మీరు రావచ్చు అంటూ కూడా ఎవరు చెప్పిళ్ళు? ఈ పెద్ద మనిషి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పిండు. పోనీ తెలంగాణలో కూడా గదే పరిస్థితి అంటే అమెరికాకు పోయినాక కూడా గదే పరిస్థితి అయింది. అక్కడ ఏంది, పాత తెలుగుదేశం సభ్యులను అదేవిధంగా తానాకు సంబంధించి కమ్మవారిని వీళ్ళని మాత్రమే పెద్దపీటగా చూస్తున్నాడు. ఎక్కడా కూడా తెలంగాణ ఎన్ఆర్ఐకి సంబంధించి కనీసం వాళ్ళు కలవలేకపోతున్నారు, వాళ్ళ బాధలను వెదలను కూడా చెప్పుకోలేని పరిస్థితి. ఎందుకంటే వాళ్ళు కాంగ్రెస్ పార్టీలు ఉన్నారు, వాళ్ళు ఫండ్ ఇచ్చిళ్ళు. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి ఒక్కొక్కడు గుండు గీసుకున్నాడు. నా భాషలో చెప్పాలంటే గుండు గీసుకున్నాడు అంటే సర్వం సంకనాకి ఇచ్చి పెట్టిల్లు అన్నట్టు. ఇప్పుడు వాళ్ళ సమస్యలు చెప్పుకుందాం అంటే పట్టించుకుంటలేరు. ఇగో చూడుర్రి, ఒక ఆల్రెడీ ఒక అతను తన యొక్క బాధను వెళ్ళగక్కిను. ఆంధ్ర ఫ్రెండ్స్ మా ముఖ్యమంత్రి వచ్చిర్రు, జర మీరు ఎక్కడ కలుద్దామనే అవకాశం కూడా లేకుండా పోయిందనేది ఇది మరో రకమైన చర్చ కొనసాగుతుంది. సో సార్ గారి అమెరికా పర్యటనలో వింత విచిత్రాలు చోటు చేసుకుంటున్నాయి. ఇక ఇదొకటైతే ఇగో ఇదొకటైతే చూసిలు గల వాళ్ళ తమ్ముడు అన్నను మరి నాకైతే తెలియదు. ఇక కొండలరెడ్డి చూడుర్రి ఎట్లా కూకున్నాడో. మరి వీళ్ళు ఇద్దరిది అధికారిక పర్యటన, ఒకళ్ళు అమెరికా ఒకళ్ళు ఆస్ట్రేలియా. మరి తెలంగాణకు సంబంధించిన బిడ్డలందరూ కూడా ఆలోచించాలి, ఏదో ఒక మర్మం అయితే దాగి ఉంది. అయితే తెలంగాణ సంపద పోతుందా, లేకపోతే అక్కడ డీల్స్ జరుగుతున్నాయా, లేకపోతే అక్కడ ఒప్పందాలు జరుగుతున్నాయా, లేకపోతే అక్కడ బినామీలుగా పుట్టల కొద్దీ ఆ పుట్టుకొస్తున్నారా, వాస్తవాలు ఏంటి అనేది మీరందరూ కూడా గ్రహించాలి. దయచేసి తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ చెప్తా ఉన్నా, ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఎందుకు అంటే అన్న అమెరికాలో, తమ్ముడేమో ఆస్ట్రేలియాలో. ఈ పర్యటన వెనుక మర్మం ఏంటిది అనేది కూడా మనం అడగాలి. దానికి సంబంధించి ఎందుకు ఈ యొక్క పర్యటన కొనసాగుతుంది అనేది కూడా మనం వాళ్ళని అడిగి తెలుసుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఉంటుంది. ఇక ఇంకొకటైతే దీనికి తోడు ఇంకొక అంశం కూడా కొనసాగింది. ఏంది అంటే మీ అందరికీ తెలిసిన విషయమే, దానికి సంబంధించి పెద్దగా మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఏంది అంటే ఇగో ఇక్కడ ఇంకొక అంశం కూడా ఉన్నది. మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఉన్నాడు కదా, అందరికీ తెలుసు. ఖమ్మానికి సంబంధించిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద పుండకూరుగా అంటే ఒక రకమైన వర్గానికి సంబంధించిన వ్యక్తులు టార్గెట్ చేసారు. ఎస్ నిజమే, ఎవరైతే రేవంత్ రెడ్డికి బలంగా కనిపిస్తారో, ఎవరైతే రేవంత్ రెడ్డిని మించిపోతారో, ఎవరైతే రేవంత్ రెడ్డికి మించి రాజకీయంగా తమ యొక్క అవకాశాన్ని, తమ యొక్క ఆ వ్యూహాలను అమలు చేస్తారో వాళ్ళందరినీ దెబ్బ కొట్టడమే రేవంత్ వ్యూహం. ఇది చాలా క్లారిటీగా తెలుసుకోండి. రేవంత్ మాత్రమే ఎదగాలి, రేవంత్ మాత్రమే ఉండాలి, రేవంతే అన్నట్టుగా తన యొక్క శాసనం ఉంటుంది. దాంట్లో ఉదాహరణ కూడా మీకు చెప్తా. ఎందుకు అంటే గతంలో ఫోటోలకు అడ్డొచ్చిన వాళ్ళని నెట్టేయడం కానీ, తోసేయడం కానీ, పక్కకు జరపడం కానీ, తను మాత్రమే ఎలివేట్ అంటే తనకు తానే హీరో అనే విధంగా ఏ విధంగా ప్రదర్శించిండో బిఫోర్ ముఖ్యమంత్రి మనం చూస్తున్నాం. సో దాంతో పాటుగా ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి దగ్గర ఒక ఆయుధం ఉంది. ఖమ్మం జిల్లా మొత్తం తన చేతిలో ఉంది, నల్గొండ కాస్తో కూస్తో తన చేతిలో ఉంది, ఇటు వరంగల్కి సంబంధించి కూడా కాస్తో కూస్తో తన చేతిలో ఉంది. దాదాపుగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి దగ్గర పన్నెండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారని.
ఇప్పుడు బీఆర్ఎస్ నుండి వెళ్ళిపోయిన వాళ్ళతో కలిపితే మొత్తం ఆయన దగ్గర ఉన్న ఎమ్మెల్యేల సంఖ్య ఇరవై ఐదుకు చేరింది. ఎవరి దగ్గర? పొంగులేటి దగ్గర. పొంగులేటి శ్రీనివాసరెడ్డి దగ్గర మొత్తం కాంగ్రెస్లో ఉన్న వారి సంఖ్య ఎమ్మెల్యేల సంఖ్య ఇరవై ఐదు మంది ఉన్నారు. సో ఈయన ఎప్పుడైనా మనకు ఏకు మేకైతాడు, ఏదైనా ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడతాయని ఏం చేసిండు అంటే టార్గెట్ చేసిండు. ఎట్లా టార్గెట్ చేసిండు అనేది మీరు ప్రతిదీ కూడా చూడాలి. ఇగో పొంగులేటిని టార్గెట్ చేస్తున్న ఆర్కే రేవంత్, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో లుకలుకలు బయటపడుతున్నాయి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఎలాంటి సంఘటనలు జరుగుతున్నాయో అని అందరిలో టెన్షన్గా ఉంది. ఇప్పటికే గులాబీ పార్టీ నేతలను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకొని రేవంత్ పెద్ద తప్పే చేశారు. గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఎపిసోడ్ నేపథ్యంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలే అసంతృప్తిలోకి వెళ్లారు. అసలు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉంటుందా లేదా అన్న టెన్షన్ కూడా అందరిలో ఉంది. ఇది ఒక్కరిలో కాదు. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే గద్వాల ఎమ్మెల్యేకి సంబంధించి కృష్ణమోహన్ రెడ్డి కేటీఆర్ని కలిసిండు. కేటీఆర్ని కలిసిన తర్వాత జరిగిన ఎపిసోడ్ ఏంటంటే మళ్ళీ పూర్తి స్థాయిలో ఆయనకు ఒక ఎమ్మెల్యేకు నాకు తెలిసి కండువా నాలుగైదు సార్లు కప్పడం నేను బహుశా ఈ చరిత్రలో ఎక్కడ చూడలేదు. అది కేవలం బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారికి మాత్రమే సాధ్యమైంది. అది మళ్ళీ రేవంత్ రెడ్డి గారి ఏది ప్రభుత్వానికి సంబంధించి మాత్రమే సాధ్యమైన పరిస్థితి కనబడింది. అయితే ఇక్కడ విషయం ఏంది అంటే అసలు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్ని రోజులు ఉంటుంది? రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉంటుందా, ఊడిపోతుందా? నిజంగా ఉంటే ఏ విధంగా ఉండగలుగుతుంది? ప్రభుత్వం పడిపోతే ఏ విధంగా పడిపోతుంది? లేకపోతే కొత్త ముఖ్యమంత్రి వస్తే ఎవరు వస్తారని ఒక వ్యూహం కూడా మొదలైన పరిస్థితి కనబడుతుంది. దానికి సంబంధించి కూడా చెప్తా, ఒకసారికి చూద్దాం. ఇలాంటి నేపథ్యంలో తెలంగాణకు సంబంధించిన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని ఓ పత్రిక టార్గెట్ చేసినట్టుగా వార్తలు వస్తున్నాయి. ఆయన గురించి వ్యతిరేకంగా ఈ మధ్యకాలంలో వార్తలు రాస్తూ విదేశాలకు చెందిన ఓ బ్యాంకు షూరిటీ పెట్టి వేల కోట్లల్లో కోట్లల్లో తీసుకున్నాడనేది, కోట్లల్లో షూరిటీ పెట్టి కోట్లల్లో పైసలు తీసుకున్నాడని ఓ కథనాన్ని ప్రచురించింది. అయితే గతంలో ఇదే అంశానికి సంబంధించి ఇద్దరు జర్నలిస్టులు ఒక ఎవరు మన కాంట్రాక్టర్కు సంబంధించి ఇదే ఎపిసోడ్ అయితే కొనసాగింది. ఈ వార్తల నేపథ్యంలో వంద కోట్ల నష్టపరిహారం వేస్తానని సదరు బ్యాంకు గతంలో ఆయనను హెచ్చరించింది. ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డిని టార్గెట్ చేస్తూ అలాంటి వార్తలే రాయిస్తుంది. దీని వెనుక రేవంత్ రెడ్డి ఉన్నాడని కొంతమంది అంటున్నారు. ఎందుకంటే ఆ ఎల్లో మీడియాలో పేరుగాంచింది. ఎందుకంటే అది ఎప్పుడు కూడా చంద్రబాబు చెప్పినట్టుగా నడుచుకుంటుంది అనేది రేవంత్ రెడ్డి చెప్పిండు. ముందుగా ముందుకు వెళ్తాడని ఇప్పటికే అందరూ అంటున్నారు. అయితే తెలంగాణలో ప్రభుత్వంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి హైలైట్ కాకూడదని, అతని స్థాయి తగ్గించాలని నేపథ్యంలో రేవంత్ రెడ్డి ఇలా స్కెచ్ వేశాడని కొంతమంది తెలంగాణ వాదులు అంటున్నారు. అందుకే తనకు అనుకూల మీడియాలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద వరుస కథనాలు కూడా రాయిస్తున్న పరిస్థితి కనబడుతున్నది. మీకు ఈ విషయంలో చాలా క్లారిటీగా కూడా విషయాలు చెప్పాలి. పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఖమ్మం జిల్లాలో తనకంటూ తిరుగు లేకుండా ఖమ్మం జిల్లా వ్యాప్తంగా కూడా తన జెండా ఎజెండా ఒకటే, పూర్తి స్థాయిలో గత అనుభవాలను నెమరేసుకొని భవిష్యత్తులో అలాంటి అనుభవాలు రిపీట్ కాకుండా తన చేతిలో ఒక ఇరవై ఐదు మందిని మాత్రం గుప్పిట్లో పెట్టుకున్నాడు. సో తను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికి వెళ్ళినా కూడా రేవంత్ రెడ్డి కంటే కాస్త ఎక్కువ పేరు వస్తుంది, రేవంత్ రెడ్డి కంటే కాస్త హుందాతనంగా కనబడతాడు, రేవంత్ రెడ్డి కంటే కొంచెం సాఫ్ట్గా మాట్లాడుతున్నాడు, రేవంత్ రెడ్డికి మించిపోతున్నాడనే ఒక కారణం చేత సదరు అంటే మన వీళ్ళ యొక్క అనుకూల మీడియాలో పదే పదే ఏది పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద కథనాల మీద కథనాలు రాయిస్తూనే ఉన్నది. అది ఒక్క కథనమా రెండు కథనాలా అని చూసేలోపు దాదాపుగా ఇప్పటికే పది ఎపిసోడ్లు దాటిపోయింది. ఈ నేపథ్యంలోనే ఇలాంటి పరిస్థితులలోనే పొంగులేటి ఒక వ్యూహం వేసిండు. తీసుకుపోయి వంద కోట్లకు నష్టపరిహారం వేస్తా బిడ్డ మళ్ళీ కక్కాలి ఒక్కొక్కడు అని చెప్పేసాడు. చెప్పగానే కాస్త వెనకడుగు వేసిర్రు అనేది మనకున్న ప్రాథమిక సమాచారం. దానితో పాటుగా కాంగ్రెస్ పార్టీలో లుకలుకలు ఉన్నది అనేది వాస్తవమైన మాట. దానికి సంబంధించి మీకు గతంలోనే చెప్పా. ఎందుకంటే ఆరుగురు ఎమ్మెల్యేలు అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఆరుగురు ఎమ్మెల్యేలు కూడా ఇప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన దాంట్లో ఆరుగురు ఎమ్మెల్యేలు ఇప్పుడే అసంతృప్తితో ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఎప్పుడెప్పుడు ఈయన పరిస్థితి పోతుందా అనే పరిస్థితి, అంటే సీఎం సీట్లకెళ్ళి రేవంత్ రెడ్డి ఎప్పుడు పోతాడా అనేది ఒకటి అంశం. ఇక ఇంకొకటి ఏంటంటే ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి చుట్టూ కూడా ఏంది అంటే ఒక కంచెను అంటే అష్టదిగ్బంధనం చేసే ప్రయత్నం చేస్తాను. ఆయనను మీడియాలో ఎక్స్పోజ్ చేయకుండా ఆయన మీద దుష్ప్రచారం చేస్తూ ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తి చేస్తున్నా. ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నా అంటే రేవంత్ రెడ్డికి సంబంధించి గతంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏకంగా ఆయనే స్వయాన కూడా జూబ్లీ హిల్స్ బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి మరీ కంప్లైంట్ ఇచ్చిన పరిస్థితి. తన మీడియా తనకు సంబంధించి వ్యక్తిగతంగా తన పార్టీకి సంబంధించిన వాళ్ళే చేస్తున్నారు, కుట్రలు చేస్తున్నాడు, అసత్య ప్రచారం చేస్తున్నారని ఒక వ్యక్తి నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాళ్ళ పార్టీ మీదనే ఫిర్యాదు చేసిన ఘటనలు ఒకసారి మీ అందరికీ గుర్తు చేస్తున్నా. అంటే ఇప్పుడు కూడా చేయడు అన్న గ్యారంటీ, అధికారం మనదే, పబ్బం మనదే, రాజ్యం మనదే, రాజు తలుసుకుంటే దెబ్బలకు కొదవ అన్నట్టుగా ఏదైనా చేయొచ్చు అనే ఆలోచనలో ఉన్నాడు అనేది ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా మారుతున్న పరిస్థితి కనబడుతుంది. సో ఇలాంటి పరిస్థితులలో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి సంబంధించి తనను నానా రకాలుగా ఇబ్బందులు పెట్టి అంటే తన యొక్క వ్యక్తిగత డ్యామేజ్ చేయడం కానీ దాంతోపాటు రకరకాలుగా ఆయనను ఏంటంటే డిస్కరేజ్ చేయడానికి ప్రయత్నం అయితే జరుగుతున్నది. సో దీంట్లో భాగంగా కాంగ్రెస్ పార్టీలో లుకలుకలో నలుగురు ఎమ్మెల్యేలు ఇప్పటికే అసంతృప్తి ఉన్నారు, దాంతోపాటు ముగ్గురు మంత్రులు అసంతృప్తితో ఉన్నారు. ఇంకా లెక్కేసుకుంటే మొత్తం పన్నెండు మంది ఎమ్మెల్యేలు కూడా అసంతృప్తి, అంటే పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు ప్లస్ ముగ్గురు, దాదాపుగా ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు వరకు, అంటే దాదాపుగా ఇరవై రెండు సంఖ్య బలంగా కూడా రేవంత్ రెడ్డి మీద అసంతృప్తితో ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు ఒక రాజకీయ వ్యూహమే నడుస్తుంది. వాస్తవానికి చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీలో లుకలుకలు అనేది వాళ్ళే చెప్పిలు, ఇది మాది మహాసముద్రం అని. ఆ మహాసముద్రంలో సునామీ రావచ్చు, బంగాళాఖాతమే రావచ్చు, లేకపోతే వాయుగుండే రావచ్చు, లేదా అల్పపీడనమైన కావచ్చు, లేకపోతే అలలు ఏ విధంగానైనా కావచ్చు. సో కాంగ్రెస్ పార్టీలో మాత్రం లుకలుకలు అనేది వాస్తవం. ఒకరి ఎదుగుదలకు తోడ్పడకుండా పూర్తి స్థాయిలో కూడా ఒక మంత్రిని టార్గెట్ చేస్తూ వారి యొక్క సదరు ఛానల్కు సంబంధించి పూర్తి స్థాయిలో కథనాలను ప్రచురిస్తూ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. దాంతోపాటు ఈ పార్టీలో ఉండుడెందుకు అనేది బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళిన వాళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకు వ్యక్తం చేస్తున్నారు అనేది కూడా ఉన్నది. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో